హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి యాక్షన్ కింగ్ అయినటువంటి అర్జున్ గారి గురించి అండి. అర్జున్ గారికి ఇద్దరు కూతుర్లు ఉన్న సంగతి మనకి తెలిసిందే. మొదటి కూతురు పోయిన సంవత్సరం ఆమెకి పెళ్ళయింది, ఆమె హీరోయిన్గా రాణిస్తున్నారు. రెండో కూతురు వచ్చేసి ఆమె బిజినెస్ రంగంలో రాణిస్తున్నారు. ఈమెకి రీసెంట్గానే ఫారెన్లో ఎంగేజ్మెంట్ జరిగింది. అది కొంతమంది వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్యలోనే జరిగింది. ఈమె ఇటలీకి చెందినటువంటి ఫారెన్ని 13 సంవత్సరాలుగా లవ్ చేస్తున్నారు. ఇప్పుడు ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఈ ఫొటోస్ మీరు చూస్తారని పెడుతున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి వీడియో చూసినందుకు. అర్జున్ గారి చిన్న కూతురు ఫొటోస్ చాలా బాగున్నాయండి. వీళ్ళిద్దరూ చూడడానికి కూడా చాలా చూడముచ్చటగా ఉంటారు. Thank you so much అండి వీడియో చూసినందుకు. Thank you.